Ladies and gentlemen, Amalgamated Bank manager గా పదవి స్వీకరించిన శ్రీ గోపాలకృష్ణ గారికి మన ఓనర్ శ్రీ బలరాం గారు చేసే అపూర్వ సత్కార సభకు వచ్చిన మీ అందరినీ స్వాగతం సుస్వాగతం అంటూ ఆహ్వానిస్తున్నారు.
చూసినప్పుడల్లా నాకు ఎయిర్ ఇండియా మహారాజు జ్ఞాపకం వస్తున్నాడు.
Thank you, thank you.
Sir, programme start చేద్దామా?
Oh sure.
నా పార్టీలో నువ్వే పాడాలి.
నిజంగా నాకు పాడడం తెలియదు సార్. పాటకి అటుకు అదుగో అమ్మాయిలు ఉన్నారు సార్.
వాళ్ళు ఆడతారు, నువ్వు పాడు.
నో సార్ నో, నాకు ఆట రాదు పాట రాదు.
పాడబోయ్.
లేదు సార్, నిజంగా తెలియదు సార్.
పాడనంటావేంటాయ్, పెద్దవారు అడుగుతూ ఉంటేను. Thank you, thank you.
లేదు మిస్టర్, నాకు ఆట పాట తెలియదు సార్. అయ్యో లేదు, నిజంగా తెలియదండి. అయ్యో ఆట రాదు పాట రాదండి, నా మాట వినండి. అయ్యో అయ్యో.
ఆట పాట సాగాలంటే, మాట మంతి ఆడాలంటే పిలిచే గోరింక. ఆట పాట సాగాలంటే, మాట మంతి ఆడాలంటే పిలిచే గోరింక. రా రాధా రా చిలక, ఎదలోని మాట నే చెప్పుకున్నా, కడదాక నిన్ను నే నమ్ముకున్న మరదలు పిల్ల. ఆట పాట సాగాలంటే, మాట మంతి ఆడాలంటే పిలిచే గోరింక. రా రాధా రా చిలక. కళ్ళతోనే మాటు వేసి నవ్వులన్నీ చాటు చేసి కోరి వలచి నిన్నే పిలిచే చామంతి పూబంతి రావే. అర్రే కళ్ళతోనే మాటు వేసి నవ్వులన్నీ చాటు చేసి కోరి వలచి నిన్నే పిలిచే చామంతి పూబంతి రావే. మా పటేళ వస్తేనేంటి ఊరు వాడ చూస్తేనేంటి, మా పటేళ వస్తేనేంటి ఊరు వాడ చూస్తేనేంటి.
ఆడిస్తాను పాడిస్తాను చేసేదేదో చెప్పను చేస్తా, ఆట పాట సాగాలంటే మాట మంచి ఆడాలంటే నీదే రా చిలక, ఇక నాదే గోరింక.
భజంత్రీలు మోగించాలి, మంతరాలు చదివించాలి, పూలమాల వేయించాలి, కళ్యాణ వైభోగం ఎప్పుడు? భజంత్రీలు పిప్పి పిప్పి డుడుండు పిప్పి పిప్పి డుడుండు పిప్పి పిప్పి, కళ్యాణ వైభోగం ఎప్పుడు? మాటనుకుంటే మనసే ఉంటే అడ్డు ఆపు మనకేముంది, తదద్దంక నక తక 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 త. ఆట పాట సాగాలంటే మాట మంతి ఆడాలంటే పిలిచే గోరింక రా Radha రా చిలక. మిద్దె మీద వెన్నెల్లోన మల్లెపూల పక్కేస్తానే, ఊసులాడి మరిపిస్తానే వయ్యారి సింగారి నిన్నే. ఓయ్ దేహ మీద వెన్నెల్లోన మల్లెపూల పక్కేస్తానే, ఊసులాడి మరిపిస్తానే వయ్యారి సింగారి నిన్నే. కన్ను కన్ను కలిసిందంటే నిన్ను నన్ను కలిపిందంటే, కన్ను కన్ను కలిసిందంటే నిన్ను నన్ను కలిపిందంటే. ఆట పాట సాగాలంటే మాట మంచి ఆడాలంటే పిలిచే గోరింక రా Radha రా చిలక, అరెరెరెరెరెరె పిలిచే గోరింక రా Radha రా చిలక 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 కాక.
ధైర్యంగా ఉండండి. అదిగో మీ ఆయన వస్తున్నాడు, మొదలెట్టండి.
ఏమండి, మీరు వచ్చిన తర్వాతే నా జీవితంలో ఒక ఆనందమే ఏర్పడింది.
ఎంత మాట అన్నారు, నేను మాత్రం ఏం చేశానని?
మీరు చేసే సహాయం తక్కువ ఎక్కువ మనసెంతో ప్రశాంతంగా ఉంది. ఇలా చూడండి, నేను వండేటప్పుడు మీరు పదార్థాలు అందిస్తారు, కాయగూరలు తరిగి పెడతారు. ఇటువంటి సహాయం చేయడం కూడా గొప్ప కాదండి. నేను సంతోషంగా ఉండేలా, నవ్వుతూ ఉండేలా మీరు సరదాగా మాట్లాడడం, హాస్యాలాడటం బాధపడే నా మనసుకి పన్నీటి జల్లులండి.
నీకు మాత్రమే నా సంతోషం, నాకు సంతోషంగానే ఉంది. నన్ను నా పెళ్ళం గౌరవించటం లేదు, నిన్ను నీ మొగుడు గౌరవించటం లేదు. మనమైనా ఒకరినొకరు గౌరవించుకుందాం రా.
వస్తాను.
రామస్వామి, బాగా ఆలోచించుకో. వాళ్ళు నీ ఇంటికి రాకముందు నీ పెళ్ళామే కదా ఇంటిడి పని తనొక్కతే చేసుకునేది. నువ్వెప్పుడైనా ఆమెను చేరదీసి ప్రేమగా చూసుకున్నావా? ఇప్పుడు కష్ట సుఖాలు చెప్పుకోవడానికి, మంచి చెడ్డలు మాట్లాడుకోవడానికి ఒక తోడు దొరికింది, మాట్లాడుకుంటున్నారు. అంతకంటే ఏముండదులే. కానీ ఇలాగే వదిలేస్తే అది ఏ దారిన పడుతుందో. అందుకే వెంటనే ఆమెను నీ దారికి తెచ్చుకో. నువ్వు నీడలా ఆమెను అనుసరించు, ప్రేమగా మాట్లాడు, ఆమెను ఎప్పుడు ఒంటరిగా ఉండనివ్వకు. ఇద్దరు ఏం చేస్తున్నారు?
గారెలకి పిండి రుబ్బుతున్నాం.
అది రూపుతోంది, నేను చూస్తున్నా.
తెలుస్తుంది మళ్ళీ చెప్పాలా? లేనాయనా.
ఏ
ఏ నేను నా పెళ్ళాం కలిసి పిండి రుబ్బుకుంటా, నువ్వు వెళ్ళు.
మీకెందుకు వృధాశ్రమ, మేమే రూపుతాం, సగంలో ఉన్నాం.
లోక జ్ఞానం లేదేమిటయ్యా? నేను నా పెళ్ళాంతో కలిసి ఇంటి పనులు చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నువ్వు పోయి నీ పెళ్ళాంతో కలిసి ఇంటి పనులు చేసుకో పో. అబ్బా,
ఎందుకండి అలవాట్లేని పనులన్నీ?
నువ్వు నేర్పవే, నేర్చుకుంటాను.
ఏమిటి ఈవేళ నా పక్కన చేరారు?
చేరవలసిన టైంకి చేరుకోపోయినట్లయితే చేతిలో ఉన్నది చేజారిపోయేట్టుందే.